ఓం నమో వెంకటేశాయ. మీన లగ్నం, మీనరాశి. ఈ యొక్క మీన లగ్నానికి లగ్న దశమాధిపతి అయిన గురు భగవానుడు రెండవ స్థానంలో ఉండడం వల్ల ధనాభివృద్ధి, కుటుంబాభివృద్ధి, సంఘంలో పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు పెరగడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. అలాగే శత్రు రోగ రుణాది పీడలు కూడా చాలా తక్కువగా ఉంటాయి గురువు యొక్క శుభదృష్టి ఆరవ స్థానం మీద ఉండడం వల్ల. అలాగే వృత్తిపరంగా కూడా ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, ట్రాన్స్ఫర్లు లాంటివి లభించే అవకాశం ఉంది. సంఘంలో కూడా పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు కూడా, పలుకుబడి కూడా బాగా పెంపొందుతుంది. పది మంది చేత కీర్తింపబడతారు. అలాగే ఈ లగ్నానికి ద్వితీయ భాగ్యాధిపతి అయిన అంగారకుడు భాగ్యస్థానంలో ఉండడం వల్ల భాగ్యాభివృద్ధి, నిల్వధనం పెంపొందడం, దైవికమైన బలం శక్తి పెంపొందడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క కుజుడి యొక్క శుభ దృష్టి ఈ యొక్క పన్నెండవ స్థానం మీద ఉండడం వల్ల ఈ యొక్క చేసే వ్యయం సద్వ్యయం కావడం, దైవికమైన కార్యక్రమాలు, పుణ్యక్షేత్ర సందర్శనాలు మరియు ఈ యొక్క అన్ఎబిలిటీ ఉన్న వాళ్ళకి కొద్దిగా సహాయం చేయాలనే ఆసక్తి అధికంగా కలిగే అవకాశం ఉంది. అలాగే కుజుడి యొక్క శుభదృష్టి మూడవ స్థానం మీద ఉండడం వల్ల సోదర సోదరి వర్గీయుల సహాయ సహకారాలు బలం పెరుగుతుంది. అలాగే మాట తీరు కూడా బాగా మెరుగుపడుతుంది. భూములు, ఆస్తులు కొనుగోలు చేస్తారు. కొనుగోలు చేస్తే కనుక వాటి యొక్క విలువ పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి సద్వినియోగం చేసుకోగలరు. అలాగే ఈ యొక్క లగ్నానికి ఈ యొక్క కుజుడు కొన్ని రోజుల తర్వాత అంటే ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి పదవ స్థానంలోకి రావడం వల్ల వృత్తిపరమైన అభివృద్ధి, సుఖ సంతోష అభివృద్ధి, తల్లికి ఆరోగ్యం మెరుగుపడడం మరియు సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఇమ్యూనిటీ లెవెల్స్ పెరగడం మరియు దైవికమైన బలం శక్తి పెంపొందడం, విద్యార్థులకు విద్యలో మార్కులు ఎక్కువ రావడం లాంటి పరిణామాలు అధికంగా జరిగే అవకాశం ఉంది. అలాగే ఈ లగ్నానికి తృతీయ అష్టమాధిపతి అయినటువంటి శుక్ర భగవానుడు ఈ యొక్క అష్టమంలోనే ఉండడం వల్ల కోర్టు మరియు న్యాయ సంబంధమైన విషయాల్లో అనుకూలమైన ఫలితాలు తీర్పులు వచ్చే అవకాశం ఉంటుంది. మరియు ఈ యొక్క కుటుంబ సభ్యుల మధ్య కూడా చిన్న చిన్న ఇబ్బందులు, సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క ఇరవై ఐదో తారీఖు నుంచి శుక్రుడు భాగ్యస్థానంలోకి రావడం వల్ల ధనపరమైన ఖర్చులు అధికంగా కావడం, వాక్కు వల్ల సమస్యలు లాంటివి తలెత్తే అవకాశం ఉంది. అలాగే ఈ లగ్నానికి చతుర్థ సప్తమాధిపతి అయినటువంటి బుధ భగవానుడు ఈ యొక్క పదవ స్థానంలో ఉండడం వల్ల వృత్తిపరంగా కొద్దిగా మానసికమైన ఒత్తిడి, టెన్షన్స్ అధికంగా ఉంటాయి. అలాగే అప్పుడప్పుడు ఈ యొక్క బుధుడి వల్ల స్వల్పంగా ల్యాండ్కి సంబంధించిన లిటిగేషన్స్ క్రియేట్ అయ్యే అవకాశం ఉంది. అలాగే పంచమాధిపతి అయిన చంద్రుడు ఎక్కడ ఉంటే అక్కడ నుంచి శుభ పరిణామాలను కలగజేసే అవకాశం ఉంది. కాబట్టి చంద్రదశలు అంతర్దశలు నడిచినట్లయితే ఈ సమయాన్ని సద్వినియోగపరుచుకుని ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితి తొందరగా చేరుకోగలరు. అలాగే ఈ యొక్క లగ్నానికి షష్ఠాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ యొక్క వృశ్చిక రాశిలోనే ఉండడం వల్ల చేతిదాకా వచ్చి కొన్ని కొన్ని స్వల్పమైన అవకాశాలు మిస్ అవ్వడం లాంటి పరిణామాలు అవకాశ కలిగే అవకాశం ఉంది. సూర్యదశలు అంతర్దశలు నడిచినట్లయితే ఈ ప్రభావాలు ఇంకా ఎక్కువగా ఉంటాయి. వాక్కు పరంగా కూడా చిన్న చిన్న సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. సభల్లో తడబాటు, మనం ఒకటి మాట్లాడితే వేరే వాళ్ళు వేరేలాగా అర్థం చేసుకుని అపార్థం చేసుకోవడం వల్ల దానివల్ల సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరిస్తే కనుక అన్ని పరాలకు కూడా మంచి జరిగే అవకాశం అధికంగా ఉంది. అలాగే ఈ లగ్నానికి లాభ మరియు వ్యయాధిపతి అయిన శనీశ్వరుడు వ్యయస్థానంలో ఉండడం వల్ల అనవసరమైన ఖర్చులు అధికంగా కావడం మరియు శత్రురోగ రుణాది పీడలు అధికంగా కలగడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. మరియు ఈ యొక్క కుటుంబం పరంగా కూడా చిన్న చిన్న విభేదాల సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. చేతి దాకా వచ్చి కొన్ని అవకాశాలు కూడా మిస్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాల్లో కొద్దిగా ఆచితూచి జాగ్రత్తగా వ్యవహరిస్తే కనుక ఈ యొక్క దోష ప్రభావాల నుంచి బయటపడి ఉన్నత స్థితి నుంచి ఉన్నత స్థితికి తొందరగా చేరుకోగలుగుతారు. అలాగే ఈ లగ్నానికి లగ్నంలో రాహువు అలాగే ఏడవ స్థానంలో కేతు ఉండడం వల్ల వ్యక్తిగత జాతకంలో కనుక మీకు రాహు మహాదశ అయిపోయి కేతు మహాదశ మిగిలి ఉన్నట్లయితే కనుక రాహుకేతు ఇద్దరు కూడా మంచిగా అద్భుతంగా యోగించి లాభిస్తారు. మంచి శుభ పరిణామాలు కలగజేస్తారు. సంఘంలో పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాద, పలుకుబడి లాంటివి పెరగడం మరియు దైవికమైన శక్తి బలం పెంపొందడం వల్ల మీరు అనుకున్న స్థితికి తొందరగా చేరుకోగలగడం లాంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో కనుక కేతు మహాదశ అయిపోయి రాహు మహాదశ మిగిలి ఉన్నట్లయితే కనుక స్టామినా, ఇమ్యూనిటీ దెబ్బతినడం మరియు అనవసరమైన ఆందోళన, కళ్ళు తిరగడం, మాటి మాటికి చిన్న చిన్న సమస్యలు కొద్దిగా లాంటి సమస్య వాటి వల్ల సతమతమయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాలు జాగ్రత్తగా వ్యవహరిస్తే మంచిది. మీరు దైవికమైన శక్తి పెంపొందించుకుని ఈ యొక్క దోష ప్రభావాల నుంచి బయటపడాలనుకుంటే కనుక రెగ్యులర్గా కూడా మీరు విష్ణు సహస్రనామ పారాయణ ఆచరించుకోవడం, అలాగే దగ్గరలో హనుమంతుడి టెంపుల్ ఉంటే కనుక అక్కడ ప్రదక్షిణ నమస్కారాలు ఆచరించి చేసుకోవడం, అలాగే హనుమంతుడికి పూజ చేసిన సింధూరం నుదుటిన ధరించడం, అలాగే దేవాలయంలో నైవేద్యం పెట్టిన డ్రై ఫ్రూట్స్ నైవేద్యం పెట్టించి అవి రో ఇంటికి తెచ్చుకుని రోజు ప్రసాదంగా కొంచెం స్వీకరించి మీరు బయటికి వెళ్ళినట్లయితే కనుక మీకు వ్యవహారికపరమైన విజయం మరియు అనుకున్న పనులు సకాలంలో పూర్తయ్యి ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి తొందరగా చేరుకోగలుగుతారు. శుభం.